Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. మొదటిసారి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి, తోటి రైతు మిత్రులు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు డేట్ వచ్చేసి జనవరి పంతొమ్మిదో తారీఖు. ఇప్పటి వరకు కూడా తోట చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకు ఒక ఎనభై తొంభై రోజుల తోట ఎంత గ్రోతింగ్ ఎంత నీట్గా ఫ్లవరింగ్ మీద ఉంటుందో, సో ఆ విధంగా అంత నీట్గా గ్రోతింగ్తో పాటు మనకు ఎక్సలెంట్ పూతాకత మంచి కాపు అయితే సెట్ అవుతుంది. ఎక్సలెంట్గా మనకు పూత వచ్చిన ప్రతి పూత పిందెగా సాగుతుంది. ఫినిష్లు అయితే విపరీతంగా కనపడుతూ ఉంది. కింద మనకు కాయలు ఎంత ఉన్నా కానీ పైన గ్రోతింగ్ అనేది ఆగేది లేదు. సో మనము ఎంచుకున్న సీడ్ ఏంటిది, సో మన సీడ్ వెరైటీ కూడా ఈ వీడియోలో చెప్పుకు చెప్పుకున్నాము. అదేవిధంగా మనకు ప్రజెంట్ వచ్చేసి మనకు కాయ తాలు అవడం, మనకు కాయ మచ్చ కాటుక రంగులో కాయ అయితే మచ్చలు అవడం జరుగుతూ ఉంటుంది. సో మనం క్రాప్ కటింగ్ చేసుకునే ముందు ఎటువంటి ఫంగిసైడ్ ఇచ్చుకోవాలంటే, క్రాప్ కటింగ్ చేసుకున్న అంటే ఇప్పుడు ఒక కాయకు మచ్చ ఉందండి. సో ఆ మచ్చ అనేది మనం కాయలు కటింగ్ చేసిన తర్వాత ఒక దగ్గర ఒక దగ్గర మనము బస్తాలు వేస్తాం కదా. సో వేసేటప్పుడు ఒక కాయ నుంచి ఇంకో కాయకి ఆ మచ్చ అనేది రాకుండా, ఆ మచ్చ అనేది పాకకుండా మనకు ఫంగిసైడ్ అయితే తప్పకుండా స్ప్రే చేయాలి. సో ఎటువంటి ఫంగిసైడ్ స్ప్రే చేయాలి, కాయ మచ్చ అవ్వకుండా తాలు అవ్వకుండా, సో కాయ మంచి క్వాలిటీగా ఉండాలంటే ఎటువంటి ఫంగిసైడ్ స్ప్రే చేయాలి. ఇంకో విషయం ఏంటంటే తామర పురుగు, పూతలో మనకు తామర పురుగు నల్లి సమస్య, అదేవిధంగా మనకు మనకు దోమ సమస్య ప్రధానంగా వచ్చేసి మనకు మిరప తోటలో నడుస్తూ ఉంటే దోమ విపరీతంగా మనకు ఎగురుతున్నాయి. సో ఆ దోమకి one of the best product అనేది. సో అన్నింటినీ నివారించడానికి సో మనం ఏం స్ప్రే చేసామో, అదేవిధంగా తోట ఇంత నీట్గా ఉంది, సో ఎటువంటి సీడ్ మనకి ఎంచుకున్నాము, సో ఇంత నీట్గా ఉండడానికి కారణం ఏంటిది అంటే కింద కాప్ ఎంత బాగా సెట్ అయినా కానీ పైన గ్రోతింగ్ అనేది ఆగట్లేదు, అంత నీట్గా ఉంది తోట. సో మనం ఏమేమి స్ప్రే చేసాము, సో మన వెరైటీ ఏంటిది అనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకోవడం ప్రయత్నం అయితే చేద్దాం. దయచేసి వీడియో చూస్తున్న రైతు సోదరులు దయచేసి లైక్ చేసి అదేవిధంగా వీడియో ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. మీకు పూర్తి సమాచారం అనేది వివరంగా అర్థమవుతుంది. సో ప్రధానంగా వచ్చేసి ఒకసారి మిరప తోట చూద్దాము. సో మీకు గ్రోతింగ్ ఏ విధంగా ఉంది, ఫ్లవరింగ్ ఎంత బాగుంది, సో పైన క్రాప్ ఏ విధంగా సెట్ అవుతుంది అనేది మీకు తెలియాలి. సో ఒకసారి చూడండి, పైన గ్రోతింగ్ చూడండి. మనకు దాదాపు ఒక ఎనభై తొంభై రోజుల తోట ఎంత నీట్గా అంటే లేత రంగులో లేతగా ఎంత నీట్గా ఉంటుందో, సో ఆ విధంగా మనకు గ్రోతింగ్ అయితే చాలా బాగుందండి, చూడొచ్చు మీరు. సో పైన మనకు కాయలు ఏ విధంగా సెట్ అవుతా ఉన్నాయి. సో మనకు కింద రెడ్ కాయలు ఎంత చిక్కగా ఉన్నా కానీ పైన గ్రోతింగ్ అనేది ఆగకుండా మనకు మంచి కాపు అయితే సెట్ అవుతా ఉంది. సో ఇంత నీట్గా ఉందండి గ్రోతింగ్ చూడండి మీరు. సో మనకు అంత నీట్గా రావడానికి సో మన వెరైటీ అంటే మనం ఎంచుకున్న సీడ్లో దమ్ము ఉందా, మనం స్ప్రే చేసే మందులో ఆ దమ్ము ఉందా, సో ఎటువంటి యజమాన్య పద్ధతులు పాటిస్తున్నామో కూడా మనం ఒకసారి చూసుకుందాము. సో మొదట వచ్చేసి మనం లాస్ట్ స్ప్రే ఏం చేసామంటే Twentieth dose వచ్చేసి ఏఎల్ ట్రాక్టర్ బాండ్ వారిది సినిమా అండి. అదేవిధంగా దాని కాంబినేషన్ వచ్చేసి ట్రాక్టర్ బాండ్ వారిది హెర్క్యులెస్, అదేవిధంగా అటానిక్ నాగార్జున వారిది. సో ఈ మూడు కాంబినేషన్లు స్ప్రే చేశాము. సో అందుకే తోట చాలా నిగినిగలాడుతుంది. మల్లెపూల తోటలక మనకు దోమ కానీ, తామర పురుగు కానీ, నల్లి కానీ ఎటువంటి సమస్య లేదు. సో మనకు సినిమా వచ్చేసి ప్లక్సమేటమెంట్ technical technical fifteen percentage E C formulation ఉంటుంది. సో మనకు నల్లికి పై ముడత రాకుండా మంచి కాప్ సెట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా హెర్క్యులస్ అండి, అస్టామిఫ్రైడ్, అదేవిధంగా డైఫెన్థ్రాన్ ఉంటుంది. సో మనకు అన్ని రకాల సకింగ్ పెస్టెస్ అంటే దోమ, అన్ని రకాల దోమలను సమర్థవంతంగా నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మనకు మిరప తోటలో ఒకసారి నడుస్తూ ఉంటే మనకు దోమ అయితే విపరీతంగా ఎగురుతూ ఉన్నాయి. సో అటువంటి దోమలను పూర్తిగా నివారించడానికి హెర్క్యులస్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. డైఫెన్థ్రాన్ అదేవిధంగా అస్టామిఫ్రైడ్ రెండు కాంబినేషన్లో ఉంటుంది. సో మనకు అన్ని రకాల దోమలను పూర్తిగా నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే నాగార్జున కంపెనీ వారిది అటానిక్ అండి. సో మనకు ఫ్లవరింగ్ బాగా రావడానికి, వచ్చిన పూత అనేది డ్రాప్ అవ్వకుండా పిందెగా సాగడానికి, మొక్కకి ఒక ఇమ్యూనిటీ బూస్టర్ లాగా మనకు రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఆ విధంగా ఆ మూడు కాంబినేషన్లో స్ప్రే చేసిన తర్వాత తోట చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ క్రాప్ అయితే సెట్ అవుతా ఉంది. మీరు చూడొచ్చు. సో దగ్గర నుంచి చూపిస్తున్నాను కదా, చూడొచ్చు మీరు. సో ఈరోజు డేట్ మీకు గుర్తుపెట్టుకోండి, జనవరి పంతొమ్మిదో తారీఖు. ఈ తోటను చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు, అంత నీట్గా ఉంది తోట. సో కింద మనం కాయలు కటింగ్ చేపించలేదు, క్రాప్ ఎక్సలెంట్గా సెట్ అయినా కానీ పైన గ్రోతింగ్ ఆగకుండా మంచి క్రాప్ అయితే సెట్ అవుతా ఉంది ఇప్పటికీ కూడా. సో ప్రధానంగా వచ్చేసి మనకు దోమకి తామర పురుగు పై ముడత రాకుండా మంచి నీట్గా క్రాప్ సెట్ చేసుకోవడానికి ఈ మూడు కాంబినేషన్ స్ప్రే చేయండి. సో దానికంటే ముందు మేము ఏం విషయం మీకు తెలుసు, సూపర్ మార్వెల్ అండి, చాలా excellent product. Super Marvel combination వచ్చేసి సవేరా థైమిథాక్సిమ్ థర్టీ ఎఫ్ఎస్ అయితే కలిపి స్ప్రే చేయడం జరిగింది. మనకు ఎలాంటి నల్లి, దోమ, తామర పురుగు సో ఏమి సర్వనాశనం అండి, అన్నీ క్లియర్ అవుతుంది, అంత బాగుంటుంది అది. ఎందుకంటే నీమ్ బేస్డ్ ప్రొడక్టు. సో అన్ని రకాల నల్లిని, తామర పురుగు, దోమని వాటి యొక్క గుడ్ల దశ నుంచి పూర్తిగా నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఏదైతే కొనలు మాడిపోయిన తోట కూడా మంచిగా రికవర్ అవ్వడానికి సూపర్ మార్వెల్ అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు స్ప్రే చేయండి. ఏదైతే కొనలు మాడిపోయిన మొద్దుబారిపోయిన తోటలు మంచిగా రికవరీ అవ్వడానికి నల్లి, నల్ల తామర, దోమ, పురుగు వాటి యొక్క ఉధృతిని ఖచ్చితంగా కంట్రోల్ చేయడానికి బాగా పనిచేస్తుంది. తప్పకుండా స్ప్రే చేయండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే హై హైపర్ ప్లస్ అండి. సో హైపర్ ప్లస్ లియన్ అగ్రిటెక్ వారిది ఎకరానికి వచ్చేసి పావు లీటర్ స్ప్రే చేసుకోవాలి. సో హైపర్ ప్లస్ వచ్చేసి మన అన్ని రకాల సకింగ్ పెస్టెస్ని, పురుగుని నివారించడంతో పాటు గ్రోతింగ్ మంచిగా రావడానికి, అదేవిధంగా ఫ్లవరింగ్ బాగా రావడానికి చాలా హెల్ప్ అవుతుంది. సో ఆ విధంగా తప్పకుండా స్ప్రే చేయండి. సో ప్రధానంగా వచ్చేసి మనం స్ప్రే చేసిన మందులు మనం డోస్ బై డోస్ చెప్పుకుంటూ వచ్చాము. సో ఏమేమి స్ప్రే చేస్తున్నాము, తక్కువ ధరలోనే బెస్ట్ కాంబినేషన్ ఇచ్చుకుంటూ వచ్చాము. మనం ఫెర్టిలైజర్ వాడిందంటే చాలా తక్కువ అండి. సో ఫెర్టిలైజర్ చాలా తక్కువ వేసుకున్నాము, డోసెస్ కూడా చాలా తక్కువ కాస్ట్లో మనకు బెస్ట్ కాంబినేషన్ ఇచ్చుకుంటూ వచ్చాము. ఆయన తోట చాలా నీట్గా ఉంది. సో ఒకసారి చూస్తున్నారు కదా. ఇంకోటి వచ్చేసి ఏంటంటే కాయమచ్చ. మనకు ఇప్పుడు చలి తీవ్రత ఎక్కువగా ఉంది, వింటర్ సీజను. సో మంచు కూడా విపరీతంగా పడుతుంది. సో మనకు తెగుళ్ళ సమస్య అనేది ఎక్కువగా వస్తుంది. సో ఈ మధ్యన ఒకసారి వర్షం పడ్డది. సో ఆ టైంలో ఈ ఫంగిసైడ్ స్ప్రే చేసిన వాళ్ళ తోటలో కాయమచ్చ అనేది కాలేదు. ఫంగిసైడ్ ఎవరైతే స్ప్రే చేయలేదో వాళ్ళ తోటలో కింద అడుగు భాగాన్ని మొత్తం మచ్చలు ఏర్పడ్డాయి. కాయలు అంటే కాటుక రంగులో నల్లటి మచ్చలు ఏర్పడ్డాయి. సో ఆ నల్లటి మచ్చలు మనం తెంపించిన తర్వాత కూడా ఒక దగ్గర కలుస్తాయి కాబట్టి ఆ ఒక్క కాయ నుంచి ఇంకో కాయ కూడా మనకు కాయ మచ్చ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు కాయలు కటింగ్ చేసుకునే ముందు తప్పకుండా ఫంగిసైడ్ అయితే ఇవ్వాలి. సో ఎటువంటి ఫంగిసైడ్ ఇవ్వాలంటే తప్పకుండా మీరు అదమ్మ కంపెనీ వారిది జమీర్ అని కలిగి ఉంటుంది. సో మనకు ప్రొక్లోరాజు అదేవిధంగా టెబికోనజోల్ టెక్నికల్ కలిగి ఉంటుంది. తప్పకుండా ఎకరానికి వచ్చేసి ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ అయితే తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి. సో జమీర్తో పాటు మీరు ఏమైనా దోమ మందు కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. సో ఆ విధంగా జమీర్ స్ప్రే చేసినట్లయితే మనకు ఆ కాయ మంచి క్వాలిటీ రావడానికి ఏదైతే మనకు ఆ ఫంగస్ మనకు కాయ కాటుక రంగులో మచ్చ ఏర్పడ్డది ఆల్రెడీ. సో ఆ మచ్చ నుంచి ఇంకో మొక్కకి మనకు ఇంకో కాయకి ఆ మచ్చ అనేది ఏర్పడకుండా మనకు కాయ క్వాలిటీగా మంచిగా ఉండాలంటే తప్పకుండా జమీర్ స్ప్రే చేయండి. అదమా కంపెనీ వారిది జమీర్ అండి. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి. సో ఈ విధంగా మనకు కాయ తాలు కాకుండా కాయ మచ్చ అనేది ఎక్కువగా అవ్వకుండా మనకు కాపాడుకోవచ్చు. సో ప్రజెంట్ వచ్చేసి మనము తోట చూస్తున్నాం కదా, మనం ఎంచుకున్న ఎరైటీ ఏంటిది. సో చాలామంది రైతులు అడిగారు, సో మీరు ఎంచుకున్న ఎరైటీ ఏంటిది. సో చాలామంది రైతులు తెలుసు, అంటే లాస్ట్ ఇయర్ మనము ఆల్రెడీ ఫీల్డ్ తిరిగాము. సో ఫీల్డ్ తిరిగి ఏరుకొని ఎంచుకున్న సీడ్ ఇది, అది ఆశ మామూలు సీడ్ కాదు ఇది. సో ఈ సీడ్ యొక్క ప్రత్యేకత ఏంటిది, సో దీని గురించి మనం మాట్లాడుకుందాం ఒక నిమిషము. సో ఇది వచ్చేసి సఫల్ బయోసీడ్స్ వారిది బిస్మా థర్టీ సిక్స్ అండి. సఫల్ కంపెనీ వారిది సఫల్ బయోసీడ్స్ వారిది బిస్మా థర్టీ సిక్స్. ఇది ఇంటర్నేషనల్ కంపెనీ అండి. దీని యొక్క are and D వచ్చేసి మనం ఆల్రెడీ చూసాము, మీకు చూపించడం జరిగింది. మహారాష్ట్ర జాల్నాలో అయితే కలిగి ఉంటుంది. అక్కడికి వెళ్ళాము. సో are and డిలో మనకు సీడ్ ఏ విధంగా తయారు చేస్తారు, ఆ రెసిస్టెన్సీ పవర్ని ఏ విధంగా కలిగిస్తారు అనేది మీకు పూర్తి సమాచారం అయితే చూపించడం జరిగింది. సీడ్ స్టార్టింగ్ నుంచి మనకు మన దగ్గర వచ్చే వరకు ఎటువంటి ప్రాసెస్ చేస్తారు, సీడ్ తయారు చేసే విధానంలో ఎటువంటి ప్రత్యేక విశిష్టతలు ఏమేమి ఉంటాయి అనేది ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. సో మనకు ఈ సీడ్ వచ్చేసి ఏంటంటే మనకు వైరస్ టాలరెన్స్ అండి, hundred percent virus tolerance. So మనకు వైరస్ మొక్కలు మన తోటలో ఎక్కడ చూసినా కానీ ఒక మొక్క చూద్దామని లేదు. సో మనం ఈ భీష్మా థర్టీ సిక్స్ వేసిన ప్రతి ఒక్క రైతుల తోట చూపిస్తాను. సో తప్పకుండా ఈ సంవత్సరం మొత్తం అదే మన పని. సో ఎందుకంటే మనము ఎంచుకున్నాం సీడు, సో దాని ప్రత్యేకత ఏంటిది అనేది ప్రతి ఒక్క రైతు ఫీల్డ్లో వెళ్ళి మీకు చూపించాలి చూపించాలి. నిన్న ఒక ఫీల్డ్ వెళ్ళాము, ఇక్కడ దగ్గర మరిపెడ బంగ్లాలో ఒక ఫీల్డ్ వెళ్ళాము. సో ఆ తోట నా తోట కంటే ఇంకా బాగుందండి, మామూలు లేదు. ఆ వీడియో వస్తుంది, తప్పకుండా చూడొచ్చు మీరు. సో మనకు వైరస్ అని వైరస్ని తట్టుకుంటుంది, నల్లి తామరపురుగుని తట్టుకుంటుంది, అన్నిటిని తట్టుకుంది. Will wilt ప్రధానంగా వచ్చేసి వేరుకుళ్ళు సమస్య, సో వేరుకుళ్ళను తట్టుకుంటుంది. సో అన్ని రకాల తెగుళ్ళను తట్టుకుంటుంది. అందుకే మనకు తోట చూడండి, ఇప్పుడు పక్కన తోటకి నా తోటకి డిఫరెన్స్ ఏంటంటే ఆ సీడ్లో ఆ దమ్ము ఉంది, మనకు ముడత అనేది లేదు, కొనలు మాడిపోవడం అనేది లేదు, చాలా నీట్గా ఉంది. మనం స్ప్రే చేసే మందులకి ఖచ్చితంగా మీకు రిజల్ట్ చూపిస్తుంది. సో అదే మీరు మీ యొక్క మిరప తోటలో మీరు గమనించాల్సిందంటే మీరు ఒక మందు స్ప్రే చేశారంటే ఆ మందు మీరు స్ప్రే చేసిన తర్వాత దాని యొక్క రిజల్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ చూపించాలి తోట. సో అప్పుడే ఆ సీడ్లో దమ్ముందని మీకు అర్థమవచ్చు. ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి. సో మనము మందులు స్ప్రే చేసాము, సో రిజల్ట్ ఏం కనబడలేదు, సో ఆ సీడ్లో ఆ కెపా ఆ రెసిస్టెన్సీ పవర్ లేదని అర్థం. సో మనం స్ప్రే చేసిన మందులు మనకు రిజల్ట్ కనబడితే ఆ సీడ్ యొక్క రెసిస్టెన్స్ పవర్ ఉందని అర్థం. సో అది మీరు గుర్తించాలి. సో తోట ఇంత నీట్గా ఉందని కారణం ఏంటంటే మనం మందులు స్ప్రే చేస్తున్నాం. సమస్య ఏముంది? సో తామర పురుగు ఉందా, నల్లి ఉందా, దోమ ఉందా? సో ఆ సమస్యకి మనం మందులు స్ప్రే చేస్తున్నాము, మనకు రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంది. సో అందుకే ఆ సీడ్ సీడ్లో మనకు ఆ రెసిస్టెన్స్ పవర్ ఉందని అర్థం. సో మీరు ఆ విధంగా గమనించి మీరు సీడ్ తీసుకోవాలి. మేము చూపిస్తామండి. సో తోట ఇప్పుడు తోట ఏ విధంగా ఉంది, కాయలు ఏ విధంగా కాసింది, సో గ్రోతింగ్ అంటే ఇప్పుడు జనవరి నెల అండి. సో జనవరి నెలలో కూడా గ్రోతింగ్ ఏ విధంగా ఉంది, ఫ్లవరింగ్ ఏ విధంగా ఉంది, సో మీరు కాయలు ఏ విధంగా ఉన్నాయి మీరు చూడొచ్చు. మీ అంటే ఇది అతకబెట్టి ఏదో మ్యాజిక్ చేసి చూపించట్లేదు కదా. సో మనకు లైవ్లో కూడా చూపిస్తాను నేను. ప్రతి లైవ్ మనం వీడియో తోటలోనే ఉంటుంది, మీరు చూడొచ్చు. మన లైవ్ సెషన్ ఉంటుంది. సో లైవ్లో వెళ్ళి మీరు చూడండి, ఆ తోట ఏ విధంగా ఉంటుంది మీరు చూడొచ్చు. సో ఆ విధంగా మనకు ఏదైనా జెన్యున్గా ఉంటుంది. సో మన మందులు స్ప్రే చేయడం కానీ, దాని రిజల్ట్ కానీ చెప్పడం కానీ, అదేవిధంగా మనకు మళ్ళీ దాన్ని లైవ్లో చూపించడం కానీ, సో అన్నీ జెన్యున్గా ఉంటుంది తోట. సో మనకు ఈ భీష్మా థర్టీ సిక్స్ వచ్చేసి మనకు ప్రజెంట్ ఈ ఇయరే వేసుకున్నాము. సో లాస్ట్ ఇయర్ వేరే సీడ్ వేసుకున్నాము, ఈ ఇయర్ మనము మొదట వేసుకున్నాము. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనము అన్ని ఏరియాస్లో తిరిగాము, అన్ని ఏరియాస్కి ఇది అనుకూలమైన సీడా లేదా అని ఆల్రెడీ నిన్న లాస్ట్ ఇయర్ మనము రెండు వేల ఇరవై నాలుగులో అన్ని మనం ఏపీ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో తిరిగి వేసుకున్న రైతుల తోటలు చూసి ఆర్ఎండి కూడా చూసి మనము ఈ సీడ్ అయితే ఎంచుకోవడం జరిగింది. సో మనల్ని నమ్మి కూడా చాలామంది రైతులు వేసుకున్నారు. సో వాళ్ళ తోటలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. నా తోట కంటే వాళ్ళ తోటలు ఇంకా బాగున్నాయి. సో సో తప్పకుండా ఆ వీడియోస్ అయితే మీకు వస్తాయి. తప్పకుండా భీష్మా థర్టీ సిక్స్ వేసుకున్న రైతులు అందరినీ నేను కలుస్తాను, అదేవిధంగా వీడియో తీస్తాను, ప్రతి ఒక్క రైతులు అయితే చూపిస్తాను, తప్పకుండా చూడండి. సో ప్రజెంట్ వచ్చేసి తోటలో ఎటువంటి ప్రాబ్లం లేదు. మనకు ఈ సీడ్లో ఆ దమ్ము ఉంది కాబట్టి తోట ఇంత నీట్గా ఉంది. సో మనం స్ప్రే చేసే మందులతోటి మనకు రిజల్ట్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తూ ఉంది. సో అందుకే ఈ సీడ్ యొక్క గొప్పతనం అనమాట ఇది. సో ఎప్పుడైనా సరే మనం మందులు స్ప్రే చేసినప్పుడు రిజల్ట్ కనబడితేనే ఆ సీడ్లో దమ్ము ఉందని అర్థము. సో మీకు కనిపిస్తూ ఉంది కదా. సో తోట క్వాలిటీ ఏ విధంగా ఉందనేది సో మీకు కనిపిస్తూ ఉంది కదా. సో తప్పకుండా ప్రతి ఒక్క రైతులు ఫాలో అవ్వండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా తోటి రైతు మిత్రులు కూడా షేర్ చేయండి. సో ఎప్పటికప్పుడు మీకు ఏమేమి స్ప్రే చేయాలి ఏందనేది ఎప్పటికప్పుడు చెప్తా ఉన్నాను, డోస్ బై డోసు. తప్పకుండా ఆ విధంగా ఫాలో అవ్వండి. అదేవిధంగా భీష్మా థర్టీ సిక్స్ వేసుకున్న వెరైటీ మాత్రం చాలా బాగున్నాయి తోటలు. తప్పకుండా మీకు అన్ని ఫీల్డ్ చూపిస్తాను. సో తప్పకుండా చూడండి. Thanks for watching అండి.